హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే టుడే కోడిగుడ్డు ఉక్కిరి ఎలా చేయాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. అందరూ ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఇంట్లో చాలా ఈజీగా 5 నిమిషాల్లో కోడిగుడ్డు ఉక్కిరి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియో అయితే చూపిస్తాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
మరిగిన తర్వాత మనం కట్ చేసిన ఆనియన్స్ ఇందులో వేసుకోవాలి. కొద్దిగా ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా మరిగిన ఆయిల్లో వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకొని అవి బాగా వేగాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్లో ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దాన్ని బాగా కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు కొద్దిగా రోస్ట్గా వేపుకోవాలి.
నేనైతే 3 గుడ్లు తీసుకుంటున్నాను ఇందులోకి.
3 ఎగ్స్ తీసుకొని ఇలా కొట్టి ఇందులో వేయాలి. ఇలా వేసిన తర్వాత దీన్ని కలుపుకోవాలి. ఇలా రోస్ట్గా వేగే వరకు కలుపుకోవాలి. ఇలా రోస్ట్గా వేగిన తర్వాత అందులో కారము, సాల్ట్, పసుపు, చికెన్ మసాలా వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక అర టేబుల్ స్పూన్ చికెన్ మసాలా వేసుకొని బాగా కలుపుకోవాలి.